తెలియజెప్పాలని చెప్పేసి ఈ రోజున మీతో పాటు పాలు పంచుకోవడం జరుగుతోంది. దయచేసి అన్ని ఛానళ్ళ మీడియా మిత్రులకి నిజాన్ని రాష్ట్ర ప్రజలకి తెలియజెప్పే విధంగా మీరు మీ వంతు ప్రయత్నం చేయమని చెప్పేసి ప్రాధేయపడి అడుగుతా ఉన్నా. మొట్టమొదటిగా S I T cheap, S I T cheap cheap Chandrababu నాయుడికి కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్, యాక్షన్, కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్, యాక్షన్ కూడా చేసిన సిట్ చీప్ నారా chandrababu నాయుడికి పాత్రికేయ మిత్రుల ద్వారా ముందుగా ధన్యవాదాలు చెప్తా ఉన్నా. ఎందుకంటే గత వారం రోజులుగా కల్తీ మద్యం కేసులో, నకిలీ మద్యం కుంభకోణం కేసులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, మా అందరి తరపున, నా తరపున కూడా సిబిఐ ఎంక్వైరీ చేయమని చెప్పేసి నారా chandrababu నాయుడిని, రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశాం. కానీ ముఖ్యమంత్రి నారా chandrababu naidu మాత్రం సిట్ సిట్ అంటే chandrababu naidu సిట్ అంటే సిట్, chandrababu naidu స్టాండ్ అంటే స్టాండ్, chandrababu naidu పడుకో అంటే పడుకోవచ్చు, chandrababu naidu నిలబడు అంటే నిలబడవచ్చు. ఇది కాదు మేము అడిగింది chandrababu naidu, సిబిఐ ఎంక్వైరీ అని చెప్పి అడిగాం. సరే, ఓకే. నిన్న నారా chandrababu naidu ముఖ్యమంత్రి ప్రెస్ మీట్ పెట్టి దీనిలో ఉన్న పాములా లేకపోతే ఏమంటారు అవన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. జోగి రమేష్ అను నేను నేను నమ్ముకున్న నా కుటుంబం సాక్షిగా, నా భార్య బిడ్డల సాక్షిగా, నా వర్గాలు అభిమానించే నా బలహీన వర్గాల సాక్షిగా, నా రక్త సంబంధికులైన నా గౌడ జాతి అన్నదమ్ముల అక్క చెల్లెమ్మల సాక్షిగా, నేను అడుగులో అడుగు వేసి నడిచిన నా వంగవీటి మోహన రంగా గారి అభిమానుల సాక్షిగా రాష్ట్ర ప్రజలకు చెప్తా ఉన్నాను, ఈ కేసులో గన నేను chandrababu naidu ఆరోపించినట్టుగా నేను దీనిలో ఇన్వాల్వ్ అయి ఉంటే ఏ శిక్షకైనా సిద్ధంగా ఉన్నానని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. నా వర్గాల ప్రజల సాక్షిగా, నా రక్త సంబంధికులైన నా కులం సాక్షిగా, నా వంగవీటి మోహన రంగా గారి సాక్షిగా, కోట్లాది మంది ప్రజలు అభిమానించే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగనన్న సాక్షిగా chandrababu naiduని మీడియా మిత్రులతో ఒకటి ఒక్కటే అడుగుతా ఉన్నా, నీకు పిల్లలు ఉన్నారు, నీకు ఒక పిల్లోడు లోకేష్, లోకేష్ని కూడా అడుగుతా ఉన్నా, నీకు ఒక పిల్లోడు ఉన్నాడు. chandrababu naidu గారి అంటే ఆమె chandrababu naidu గారి భార్యను అడుగుతా ఉన్నా, లోకేష్ భార్యను కూడా అడుగుతా ఉన్నా. chandrababu naidu నువ్వు మీ భార్యకి చెప్పు, ఆ అమ్మకు చెప్పు, లోకేష్ మీ ఆవిడ బ్రాహ్మణికి చెప్పు, జోగి రమేష్ ఈ విధంగా చేశాడు అని చెప్పిన తర్వాత సిట్ అధికారులు నువ్వెవడో సిట్ అధికారులు వేసావు కదా, వాళ్ళని పిలిపించు. పిలిపించి డైరెక్ట్గా chandrababu naidu గారి భార్య కానీ లోకేష్ కానీ వాళ్ళతో మాట్లాడమను. మాట్లాడిన తర్వాత chandrababu naidu గారి భార్య కానీ లోకేష్ భార్య కానీ ఒకటే చెప్తుంది, అరే బుద్ధి తక్కువ వాళ్ళారా, నలభై ఐదు సంవత్సరాల పాటు మీకు రాజకీయాల్లో అనుభవం ఉందని చెప్తా ఉన్నాడు chandrababu naidu. మనకి కుటుంబం ఉంది, జోగి రమేష్కి కుటుంబం ఉంది, వాళ్ళ పిల్లోడిని అన్యాయంగా ఆల్రెడీ ఒక కేసులో ఇరికించేశావు, రెండో కేసులో రాజకీయాల్లో రాజకీయంగా చూసుకోవాలి కానీ ఇటువంటి పనికి మాలిన కేసులు ఎట్లా పెడతావు chandrababu naidu అని చెప్పేసి వాళ్ళ భార్య అడిగితో లేదో మీడియా మిత్రులు ఒకసారి అడగమని చెప్తా ఉన్నా. లోకేష్ని బ్రాహ్మణి అడిగితో లేదో ఒకసారి మీడియా మిత్రుల ద్వారా అడగమని చెప్తా ఉన్నా. chandrababu naidu దీని మీద స్పందించాలా? నేను నా భార్య బిడ్డలతో వస్తా chandrababu naidu, నువ్వు నీ దైవం వెంకటేశ్వర స్వామి సన్నిధిలో, తిరుపతి వెంకన్న సన్నిధిలో నీ కుటుంబ సభ్యులతో వచ్చి జోగి రమేష్ అక్రమ మద్యంలో నిందితుడు అని చెప్పేసి నువ్వు గాన ఒప్పుకుంటే, లోకేష్ నువ్వైనా ఒప్పుకుంటే ఏ శిక్షకైనా ఈ జోగి రమేష్ సిద్ధంగా ఉన్నాడని చెప్పేసి చెప్తా ఉన్నా, ఛాలెంజ్ చేస్తా ఉన్నా. బలహీన వర్గాలంటే మీకు అంత అలుసా? మీకు అంత అలుసా? అక్రమ మద్యం ఏంటి సంబంధం? నేను వెళ్ళి అక్కడ అక్రమ మద్యాన్ని నారావారి సారా ఇది ఏరులై పారిస్తా ఉన్నాడు, ప్రతి బ్రాందీ షాపులో అమ్ముతా ఉన్నాడు, ప్రతి బెల్ట్ షాపులో అమ్ముతా ఉన్నాడు, ప్రతి ఇంటికి రేషన్ లాగా పంపిస్తా ఉన్నాడు ఈ ప్రభుత్వం chandrababu naidu అని చెప్పేసి నేను చెప్పడం ఏంటి? జనార్దన్ అతనితో నువ్వు రిమాండ్లో ఉన్న అతనితో నువ్వు ఒక వీడియో, రిమాండ్ రిపోర్ట్లో జోగి రమేష్ పేరు లేదు, రిమాండ్ రిపోర్ట్లో జోగి రమేష్ పేరు ఎక్కడా లేదు. జనార్దన్ పిల్లల్ని భార్యని తీసుకెళ్ళి హింసించి జోగి రమేష్ పేరు చెప్పు చెప్పు అని చెప్పేసి chandrababu naidu, లోకేష్ మీరు ఇంత దారుణానికి ఉరికడతారా? ఇటువంటి దిగజారుడు రాజకీయాలు చేస్తావా chandrababu naidu అని చెప్పి అడుగుతా ఉన్నా. ఈరోజు కస్టడీలో ఎక్కడో ఉంటే అతనితో ఒక వీడియోలో మాట్లాడించి జోగి రమేష్ పేరు చెప్పిస్తావా? కస్టడీలో ఉంటే ఆ రోజు ఎందుకు చెప్పలా? రిమాండ్ రిపోర్ట్లో జనార్దన్ ఎందుకు చెప్పలా? ఈరోజు కస్టడీలో చెప్పిస్తారా? ఇటువంటి దిగజారుడు రాజకీయాలకి chandrababu naidu ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్.
మీ తప్పుని, మీరు చేస్తున్న దుర్మార్గాలని నేను ఎండగడతా ఉంటే నా మీద బురద జల్లి నన్ను ఈ కేసులో ఇరికించాలని చెప్పి చూసే నీ ప్రయత్నం రాష్ట్ర ప్రజలు తెలుసుకోరా chandrababu naidu? రాష్ట్ర ప్రజలు తెలుసుకోరా లోకేష్? ఎప్పుడు ఆ ముఖ్యమంత్రి పీఠంలో chandrababu naidu ఎల్లకాలం ఉంటాడని అనుకుంటున్నారేమో, ఎల్లకాలం ప్రభుత్వంలోనే ఉంటామని చెప్పి అనుకుంటా ఉన్నారేమో. chandrababu naidu ఇంటి దగ్గర నేను ప్రశ్నించడానికి వెళ్ళిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అధికారంలోకి వచ్చిన తర్వాత జోగి రమేష్ని రేపు అరెస్ట్ చేస్తాం, జోగి రమేష్ని ఎల్లుండి అరెస్ట్ చేస్తాం, జోగి రమేష్ ఆ కేసులో ఉన్నాడు, జోగి రమేష్ ఈ కేసులో ఉన్నాడు, ఇదే పనా? నిజాన్ని నిర్భయంగా చెప్తా, అన్యాయం ఎక్కడన్నా జరిగితే ప్రశ్నిస్తా. కేసులు పెట్టినంత మాత్రాన నెల, రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు నీ క్షణికానందం తీరినంత మాత్రాన ప్రజలు మిమ్మల్ని వదిలిపెడతారా? నా వర్గాల ప్రజలు మిమ్మల్ని వదిలిపెడతారా? నా రక్త సంబంధికులైన నా కులం మిమ్మల్ని వదిలిపెట్టిద్దా? నన్ను నన్ను అభిమానించే వంగవీటి మోహన్ రంగా గారి అభిమానులు నన్ను వదిలిపెడతారా? నిన్ను వదిలిపెడతారా? దయచేసి chandrababu naidu సూటిగా సమాధానం చెప్పాలా. రమ్మని కోరుతా ఉన్నా మీడియా మిత్రుల ద్వారా. జోగి రమేష్ తప్పు చేశాడు అని చెప్పేసి నువ్వు ఏ గుళ్ళో అయినా ఒప్పుకుంటే నేను శిక్షకు రెడీగా ఉన్నా. రాష్ట్ర ప్రజల సాక్షిగా చెప్తా ఉన్నా, మీడియా మిత్రుల సాక్షిగా చెప్తా ఉన్నా, డబ్బుతో రాజకీయం చేయడు ఈ జోగి రమేష్, దమ్ముగానే చేస్తా. దమ్ముగానే కృష్ణా జిల్లాలో రాజకీయాలు చేశా. చిన్నప్పటి నుంచి ఇక్కడే పుట్టి పెరిగా. నువ్వు కేసు పెట్టినంత మాత్రాన జోగి రమేష్ పారిపోతాడు అనుకున్నావు, ఇక్కడే ఉంటా. ఇది నా అడ్డా, కృష్ణా జిల్లా నా అడ్డా, నా గడ్డ, ఇక్కడే ఉంటా. రమ్మని చెప్పేసి అడుగుతా ఉన్నా, ఛాలెంజ్ చేస్తా ఉన్నా. ఎంత దిగజారిపోయారా మీరు? ఎంత ప్రభుత్వం ఎంత అబాసు పాలైపోయింది. అక్రమ మద్యాన్ని మేము పట్టుకోవడం ఏంటి? దొంగ డిస్టిలరీలు మీరు పెట్టడం ఏంటి? దొంగ ఫ్యాక్టరీలు మీరు పెట్టడం ఏంటి? దొంగ మద్యాన్ని తయారు చేయడం ఏంటి? ప్రభుత్వాన్ని మేము ప్రశ్నించడం ఏంటి?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజున ఒక్క పిలిపిస్తే ఉవ్వెత్తున మొత్తం కూడా ఎక్సైజ్ కార్యాలయాన్ని ముట్టడించామే. ప్రజల్లో ఉన్న వ్యతిరేకత, ప్రజల్లో ఉన్న మీ పట్ల ఉన్న వ్యతిరేకత మిమ్మల్ని పరిపాలన చేయమనిస్తే అడ్డగోలుగా మీరు దోచుకొని ఈ అక్రమ మద్యానికి బాధ్యులు మీరు కాదా? నువ్వు సీట్ ఇచ్చిన తంబలపల్లి, బీఫామ్ ఇచ్చిన ఆ జయచంద్రారెడ్డో లేకపోతే ఇంకొకడో ఇంకొకడో, ఇవన్నీ వాళ్ళే కదా, మీరే కదా. ఇటువంటి దుర్మార్గానికి మీ ఒడిగట్టిన మీరు డైవర్షన్ పాలిటిక్స్తో జోగి రమేష్ మీద బురదేసి, జోగి రమేష్ అంటే ఒక వీడియో తీసి సృష్టించినంత మాత్రాన, చెప్పించినంత మాత్రాన, ఆ పిల్లల్ని వాళ్ళ భార్యని వేధించినంత మాత్రాన, ఒక మూడు నెలలు నాలుగు నెలలు నేను లోపల ఉన్నంత మాత్రాన మీ క్షణికానందం, మీ రాక్షసానందం ఎప్పుడు ఒకలా ఉండవు, గుర్తుపెట్టుకో. రాజకీయాలు ఎప్పుడు ఒకలాగుండవు. మీకు దమ్ముంటే ధైర్యంగా మమ్మల్ని ఎదుర్కో. అక్రమ కేసులతో అక్రమ కేసులు పెట్టి అరెస్టు చేయాలని చెప్పేసి నువ్వు పన్నాగం పన్నితే రెడీగా ఉన్నాం, ఎదుర్కొంటాం. రాజశేఖర్ రెడ్డి గారి శిష్యుణ్ణి, రాజశేఖర్ రెడ్డి గారి అనుచరుణ్ణి, రాజన్న వెంట అడుగులో అడుగు వేసిన వాణ్ణి, మాట తప్పను మడిమ తిప్పను, రాజన్న బాటలోనే నడుస్తా. chandrababu naidu పారిపోతాడేమో, జోగి రమేష్ మీద నాలుగు కేసులు పెట్టేసి ఇప్పటికి ఇది ఐదో కేసు అసలైంది పెట్టేసేసి అరెస్ట్ చేసేసి రెండు నెలల్లో మూడు నెలల్లో బొక్కలు వేసేద్దాంలే అని క్షణికానందం పొందుతున్నాము. మీ బట్టలు ఊడదీస్తాం, మీరు చేసే దుర్మార్గాలను ఎండగడతాం. ఎక్కడా వెనక్కి తగ్గే ప్రసక్తి ఉండదు, ఉండదు, ఉండదు. ఈరోజు ఇంకోటి కూడా ఛాలెంజ్ చేస్తా ఉన్నా మీడియా మిత్రుల ద్వారా. నేను రెడీ, సత్య శోధన పరీక్షకి జోగి రమేష్ రెడీ, chandrababu naidu రెడీయా? లోకేష్ రెడీనా? నీ పక్కన ఉన్నాడు ఎవడో కిలార్ రాజేష్ రెడీయా? మీడియా మిత్రుల ద్వారా రేపే స్పందించమని అడుగుతా ఉన్నా.
ఏంటి దుర్మార్గం? ఏంటి ఇటువంటి చీప్ చిల్లర పాలిటిక్స్ చేయడం కోసం ఆ chandrababu naidu నలభై ఐదు సంవత్సరాలు అనుభవం ఉన్న chandrababu naidu ఆ ముఖ్యమంత్రి పీటపై కూర్చోబెట్టింది. పరిపాలన చేయరా బాబు అని చెప్పి చెప్తే అరెస్టులు చేయాలా, జైల్లో పెట్టాలా? Red book, red book, red book. ఒకటే చెప్తా ఉన్నా, రెడ్ బుక్కి ఫైర్ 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 పుట్టిస్తా, ఫైర్ పుట్టిస్తా. ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నా. నేను చెప్పిన మాటలు మీడియా మిత్రుల ద్వారా chandrababu naidu వింటే, లోకేష్ వింటే స్పందించాలా. వినమని చెప్తా ఉన్నా, స్పందించమని చెప్తా ఉన్నా. తిరుపతి వెంకన్న సాక్షిగా నువ్వు చెప్పగలవా? లేదు సత్యశోధన పరీక్షకి రాగలవా? chandrababu naidu డిమాండ్ చేస్తా ఉన్నా, ధైర్యంగా ఎదుర్కొంటా. కేసు పెట్టినంత మాత్రాన జోగి రమేష్ అనే వ్యక్తి ఎక్కడికి వెళ్ళడు, ఎక్కడికి పారిపోడు. ఇంకొకటి విషయం కూడా చెప్తా ఉన్నా, chandrababu naidu ఒకవేళ తిరుపతి వెంకన్న సాక్షిగా రాలేకపోయినా విజయవాడ కనకదుర్గమ్మ సాక్షిగా రాగలవా అని అడుగుతా ఉన్నా. పక్కనే కదా ఐదు నిమిషాలు, నాకు పావు గంట. రాగలవా అని అడుగుతా ఉన్నా. లోకేష్ని అడుగుతా ఉన్నా, రాగలవా? జోగి రమేష్ తప్పు చేశాడు అని చెప్పి చెప్పగలవా అని చెప్పి అడుగుతా ఉన్నా. ఈరోజు మీ పార్టీలో ఉన్నా మీ పార్టీలో ఉన్న నా రక్త సంబంధికులైనా వాళ్ళని కూడా అడుగుతా ఉన్నా, దయచేసి మీ ద్వారా అయినా సరే మా రక్త సంబంధికుడు జోగి రమేష్ తప్పు చేయట్లేదని చెప్పేసి మీడియా ద్వారా అడిగాడు chandrababu naidu అని చెప్పేసి మీరన్నా, అనగాని సత్యప్రసాద్ అన్న, కొనకళ్ళ నారాయణ అన్న, కేఈ గారన్నా, పితాని సత్యనారాయణ అన్న, లేకపోతే గౌతు లచ్చన్న గారి మనవరాలు శిరీషమ్మ అన్న, మీరన్నా తల్లి ఆ chandrababu naiduకి చెప్పండి. లేదంటే మన వర్గాల ప్రజలు, మన రక్త సంబంధీకులు వాళ్ళు మిమ్మల్ని అడుగుతారు, Chandrababu నాయుడిని మీరన్నా అడగండి, జోగి రమేష్ రమ్మంటున్నాడు, సత్యశోధన పరీక్షకు రమ్మంటా ఉన్నాడు, తిరుపతి వెంకన్న దగ్గరికి స్వామి గారి దగ్గరికి భార్యా బిడ్డలతో రమ్మంటా ఉన్నాడు, లేదు బెజవాడ కనకదుర్గమ్మ దగ్గరికి రమ్మంటా ఉన్నాడు అని చెప్పేసి అడగండి. నేను ఈ మాటలు మాట్లాడిన తర్వాత, ఎందుకంటే chandrababu naidu మీతోనే మీడియా సమావేశాలు పెట్టిస్తాడు, నాకు తెలుసు. chandrababu naidu మరలా బుర్ర జల్లి కార్యక్రమాలు చేపిస్తాడు, నాకు తెలుసు. మీకు భార్య బిడ్డలు ఉన్నారు, మీకు కుటుంబాలు ఉన్నాయి, మీకు పిల్లలు ఉన్నారు. మనస్సాక్షిగా ఆ పిల్లలు కానీ భార్య బిడ్డలు కానీ ఒకటే చెప్తారు, జోగి రమేష్ మంచివాడు రా, ప్రజల కోసం పోరాడతాడు, న్యాయం కోసం నిలబడతాడు, మన కులంలో ఒక రత్నం లాంటి వాడు, అటువంటి వాడి మీద ఈ చీప్ chandrababu naidu చెబితే మీడియా సమావేశం పెట్టబాకండి రా, తిట్టండి రా అని కూడా భార్య బిడ్డలు కూడా మిమ్మల్ని తిడతారు. దయచేసి, ఎందుకంటే ఇంత విపులంగా మీకు చెప్తా ఉన్నానంటే నిజం పక్షానే జోగి రమేష్ ఉంటాడు, న్యాయం కోసం మాత్రమే నిలబడతాడు. దయచేసి నా మాటల్ని కొన్ని మీడియా మిత్రులు కట్ చేయొచ్చేమో, దయచేసి కట్ చేయబాకండి. రాష్ట్ర ప్రజలకు తెలియజెప్పండి, నిజాన్ని తెలియజెప్పండి. ఫస్ట్ సిబిఐ ఎంక్వైరీ కోరిందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఫస్ట్ ఆ డంపులు చూపించిందే ఈ మీడియా మిత్రుల ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకి చూపించిందే జోగి రమేష్. ఇంత పెద్ద ఎత్తున అవినీతిని, అక్రమాన్ని బయటపెట్టి చూపిస్తే, నారావారి సారాన్ని చూపిస్తే, తిరిగి ఆ అద్దేపల్లి జనార్దన్ని ఉపయోగించి వాళ్ళ భార్యా బిడ్డల్ని హింసించి ఎక్కడో రిమాండ్లో, సబ్ జైల్లో, జైల్లో ఉన్న జనార్దన్ మీద ఒక వీడియో రిలీజ్ చేపిస్తాం. ఆ రోజున అరెస్ట్ అయినప్పుడు రిమాండ్ రిపోర్ట్లో ఎప్పుడు కూడా చెప్పని ఆ రోజున వేసుకున్న షర్టు మళ్ళీ ఈరోజు. ఎంత దుర్మార్గం వీళ్ళంతా, ఎంత ఏ విధమైన దుర్మార్గానికి ఒడిగట్టారో ఒక్కసారి మీరందరూ కూడా, మిత్రులందరూ కూడా సమాజానికి చెప్పాలా, రాష్ట్ర ప్రజలకు చెప్పాలా, రెండు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు ప్రజలకి చెప్పాలి, రెండు రాష్ట్రాల్లో ఉన్న నా రక్త సంబంధికులైన నా కులం, నా బలహీన వర్గాలు, బడుగులు అందరికీ కూడా జోగి రమేష్ చేస్తున్న ఛాలెంజ్ని, మంచిని తెలియజెప్పమని మీడియా మిత్రుల ద్వారా ప్రాధేయపడి వేడుకుంటా ఉన్నా.
సార్, మీకు జ- మీకు జనార్దన్కి ఏమైనా పరిచయాలు ఉన్నాయా?
ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఒకటి సార్ సార్
మీరు జనార్దన్తో ఫోన్ కాల్ మాట్లాడినట్టు జనార్దన్ చెప్పినట్టు కూడా ఇటు ఎక్సైజ్ అధికారులు చెప్తున్నారు.
జనార్దన్ అనే వ్యక్తి ఇబ్రహీంపట్నం. జనార్దన్ అనే వ్యక్తి ఎప్పుడూ కూడా అతనితో వ్యాపార లావాదేవీలు కానీ, ఎటువంటి మా మధ్య ట్రాన్సాక్షన్ కానీ, ఫోన్ కాల్స్ కానీ ఎప్పుడు జరిగిన దాఖలాలు లేనే లేవు. జనార్దన్ అనే వ్యక్తి ఇంతకుముందు మా పాత ఇంటి దగ్గర వాళ్ళ తాతగారు మేమందరం కూడా ఒక బజార్లో వాళ్ళం, అంతే తప్ప chandrababu naidu సృష్టించిన ఇటువంటి కట్టు కథని, కథ, screen play, direction, action Chandrababu Naidu చేస్తున్న విధానాన్ని రాష్ట్ర ప్రజలు గమనించమని చెప్పేసి మీ ద్వారా వేడుకుంటా ఉన్నా.
సార్ ఇరవై ఒకటి అద్దెపల్లి జనార్దన్ ఎవరైతే ఉన్నారో ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు మధ్యలో మీ టచ్లో ఉన్నారని, అలాగే ఇరవై మూడో తారీఖున మీ ఇంటికి వచ్చినట్టుగా ఆయన చెప్పుకొచ్చాడు. ఇది మీ ఇక్కడ సంబంధించిన సీసీ సీసీ ఫుటేజ్ ఏమైనా బయట బయటపడింది
నువ్వు కూడా మా ఇంటికి వస్తావు, నువ్వు కూడా మా ఇంటికి వస్తావు, ఎవరైనా నా ఇంటి దగ్గరికి వస్తారు, ఏ పని ఉన్నా నా దగ్గరికి వస్తారు. అంతేగాని జనార్దన్ అనే వ్యక్తి మాకు వాళ్ళ తాతగారు మేము అందరం కూడా ఒక బజార్లో పుట్టి పెరిగా. నువ్వు ఇప్పుడు వచ్చి ఉంటావు దయచేసి, అంతేనా?
ఇరవై మూడో తారీఖు వచ్చిన మాట వాస్తవమా సార్?
వచ్చి ఉండొచ్చు, బయట ఉన్నాడేమో.
మిమ్మల్ని అందరినీ కలిశానని చెప్తున్నాడు.
అసలు జనార్దన్ అనే వ్యక్తి నాకు ట్రాన్సాక్షన్ ఏంటి, అతనితో మాకు పరిచయాలు పరిచయాలు కాదు, మాకు వ్యాపార లావాదేవీలు ఏంటి? తప్పుడు కథ కదా, chandrababu ఆడిన డ్రామా కదా, మాస్టర్ ప్లాన్ కదా, ఇది దుర్మార్గం కదా. నేను అడిగాను కదా ఇప్పుడు chandrababu నాయుడిని రమ్మని అడుగుతా ఉన్నా కదా, దమ్ముగా అడుగుతా ఉన్నా, ఛాలెంజ్ చేస్తా ఉన్నా, రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, రమ్మను. తిరుమల వెంకన్న సాక్షి దగ్గరికి వస్తాడా? అమ్మ కనకదుర్గమ్మ దగ్గరికి వస్తాడా? chandrababu naidu కోరుకున్నాడు, chandrababu naidu ఇంటి దగ్గరకు కూడా వస్తా చెప్పను. chandrababu naidu పిల్లోని తెమ్మను, లోకేష్ని. chandrababu naidu లోకేష్ పిల్లోడు పిల్లోని తెమ్మను, నేను నా పిల్లల్ని తీసుకొస్తా. chandrababu naidu గొప్పవాడు కదా, chandrababu naidu నా ఇంటికి రావు, నేను chandrababu naidu ఇంటికి వస్తా, రమ్మను. ఛాలెంజ్ చేస్తా ఉన్నా మీడియా మిత్రుల ద్వారా.
సార్, ఇంకోటి చెప్తున్నారు, ఏదైతే ఆ వీడియోలో కూడా టీడీపీ ప్రభుత్వాన్ని బదలాం వేసేందుకే మీరు జనార్దన్తో టైఅప్ అయ్యారు అనేది చెప్తున్నారు. ఆ వీడియో చూస్తుంటే ఏమనిపిస్తుంది?
కట్టుకథలు ఇదంతా కూడా ఒక డ్రామా. chandrababu naidu సిట్టేస్తానన్నాడు నిన్న. ఆ మాటల్లో కూడా ఏం మాట్లాడాడు? ఇందులో ఎవరో ఉన్నారు. నేను నేను చెప్పా కదా, నేను విశాఖపట్నంలో ఎయిర్పోర్ట్ కూడా దగ్గరికి చెప్పా, chandrababu naidu డ్రామా చేస్తా ఉన్నాడు, chandrababu నాయుడిని ఏదో ఒక విధంగా chandrababu naidu ఏదో ఒక విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని లాగుతాడు, మమ్మల్ని కూడా లాగుతాడు అని కూడా చెప్పా. ఎందుకంటే దుర్మార్గుడు chandrababu naidu. ఇంత ఇంత చీప్ పాలిటిక్స్ కావాలా మీకు రాష్ట్రంలో? మీ మీకు నూట అరవై నాలుగు సీట్లు కూటమి ప్రభుత్వానికి ప్రజలు ఇచ్చింది ఇంత చిల్లర వేషాలు వేయమని చెప్పా chandrababu naidu. ఇది నీకు పిల్లలు ఉన్నారు, నాకు కుటుంబం ఉంది, గుర్తుపెట్టుకో.
మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ని ఉద్దేశించి పదే పదే మీరు విమర్శలు చేస్తూ వచ్చారు. ఆయన కూడా దీంట్లో సంబంధం ఉందని చెప్పారు. ఇప్పుడు కూడా అదే సంబంధం ఉందని చెప్తున్నారా?
వాడు మొత్తం నాకేశాడు, ఇంకేం నాగుతాడు ఆడు? ఆడు బూడిద మట్టి ఇసుక ఏది వదలలేదు కదా ఆడు, ఆడు బామర్దే, ఇది కూడా నాకేస్తాడు, ఇంకేముంది, సంబంధం లేనిది ఏమైనా ఉండదు ఆడికి. ఓకేనా? ఓకేనా? దయచేసి రాష్ట్ర ప్రజలకు చెప్పమని చెప్పి మీ ద్వారా తెలియజేయమని చెప్పేసి దయచేసి ప్రాధేయపడి వేడుకుంటాం.